నమస్తే అండి. ఈరోజు మనం గొల్లల మామిడాడలో ఉన్న శ్రీ కోదండ రామస్వామి దేవాలయాన్ని దర్శించుకుందామండి. మేము ఎప్పుడూ పిఠాపురం వచ్చినా కూడా ఖచ్చితంగా gollala mamidadaలో ఉన్న శ్రీ కోదండ రామాలయం, అలానే ఇంకొక ఆలయం సూర్య భగవానుని ఆలయం అండి. ముందుగా మేము సూర్య భగవాను ఆలయాన్ని దర్శించుకొని తర్వాత ఈ కోదండ రామాలయంకి వచ్చామండి. తుల్యభాగ అనంతవాహిని అను పేరుగల గోదావరి నది పాయ ఒడ్డున గొల్లల మామిడాడలో శ్రీ కోదండ రామస్వామి ఆలయం ఉన్నది. ఈ గుడికి రెండు పెద్ద గోపురాలు ఉన్నాయి. ఒక గోపురం నూట అరవై నుంచి నూట డెబ్బై అడుగులు ఎత్తు, ఇంకో గోపురం రెండు వందల నుంచి రెండు వందల పది అడుగులు ఎత్తు ఉన్నాయి. ఈ గోపురాల మీద రామాయణం, మహాభారతం, భాగవతం వివరించదగ్గ దృశ్యాలు శిలలుగా చెక్కబడి ఉన్నాయి. ఈ ఆలయ నిర్మాణం ఎయిటీన్ ఎయిటీ నైన్లో ద్వారంపూడి సుబ్బిరెడ్డి మరియు రామిరెడ్డి అను అన్నదమ్ములు స్థలం ఇచ్చి చెక్కతో చేసిన రాముని సీత విగ్రహాలు ఇచ్చినప్పుడు మొదలుపెట్టారు. తర్వాత నైన్టీన్ థర్టీ నైన్లో పెద్ద ఆలయంగా మార్పు చెందింది. ఈ ఆలయాన్ని చిన్న భద్రాద్రి లేదా చిన్న భద్రాచలం అని పిలుస్తారు. శ్రీరామనవమి ఎంతో ఘనంగా చేస్తారు. ఇక్కడ విశేషంగా జరిగే పండుగలు వైకుంఠ ఏకాదశి మరియు విజయదశమి. ఇక్కడ శ్రీరామనవమికి జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఆ సమయంలో అన్నదానం చాలా ఘనంగా చేస్తారు. గోపురం ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ అద్దాల మేడ ఉంటుందండి. అక్కడ ఫోన్ అనేది ఎలవ్ లేదు, బట్ అందుకే నాకు తీయడానికి అవ్వలేదండి. సో ఇదంతా కూడా కింద ప్రాంగణం అండి. స్వామివారు, సీతమ్మ అమ్మవారు, లక్ష్మణుడు అండి. ఈ స్వామివారికి ఎదురుగా ఆంజనేయ స్వామి చిన్నగా గుడిలా ఉందండి. అది కూడా మీకు చూపిస్తాను. సో చూడడానికి చాలా బాగుంది కదండి. చాలా విశాలంగా, చాలా పెద్దగా కట్టారండి. చాలా విశాలంగా ఉంటుంది గుడి. సో ఇదిగోండి ఆంజనేయ స్వామి గుడి. అంటే స్వామివారికి ఎదురుగానే ఉందండి. దీని పక్కనే మనకి అన్నదానం జరుగుతుందండి. ఇక్కడికి వచ్చిన భక్తులు ఖచ్చితంగా కూడా ఈ ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉంటారు. మేము ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కూడా స్వామివారి ప్రసాదం స్వీకరించి వెళ్తామండి. సో నేను ఇదంతా కూడా బ్యాక్ సైడ్ అండి. సో అందు గురించి మీకు చూపిస్తున్నాను. పక్కనే మనకు అన్నదానం అనేది జరుగుతుందండి. నేను వెళ్ళిన టైంకి అక్కడ అన్నీ రెడీ చేశారు, బట్ చిన్న క్లిప్ తీసానండి ఇది కూడా. సో పెరుగు ఉంటుందండి, సాంబార్ ఉంటుంది, పప్పు, రైస్ అండి. స్వామివారి గోపురాలతో స్వామివారండి.
ఆలయాన్ని స్థాపించిన ద్వారంపూడి సుబ్బిరెడ్డి గారు అలాగే రామిరెడ్డి గారండి. లోపల సైడు కెమెరా ఉపయోగించకూడదని రాసి పెట్టుందండి. అందుకే మేము అద్దాల మేడ కానీ ఎక్కడ కూడా మొబైల్ అనేది తీసుకువెళ్ళలేదు. బయటకు వచ్చేసామండి. చూసారు కదండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో గోపురాలు. ఈ గోపురం పైకి ఎక్కితే నాకు తెలిసి ఊరు మొత్తం కనిపిస్తుంది అనుకుంటా. బట్ మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.